హాయ్ అండి, welcome to Swarna vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. లాంగ్ వీడియోస్ పెట్టక చాలా రోజులు అవుతుంది, ఆల్మోస్ట్ 1 మంత్ అవుతుంది. షిరిడి వీడియో తర్వాత మళ్ళీ ఒక షార్ట్గా ఒక అన్నదానం వీడియో అయితే పెట్టాను. మా ఫ్రెండ్ వచ్చేసి ఏమైంది, ఎందుకు వీడియోస్ చేయట్లేదు, ఎందుకు ఆపేస్తావే, మధ్యలో చెయ్యు, కంటిన్యూగా చెయ్యి, ఇన్ని రోజులు ఎగ్జామ్ ఎగ్జామ్ అన్నావు కదా, ఎగ్జామ్ అయిపోయి 1 మంత్ అవుతుంది, ఇంకా వీడియోస్ ఎందుకు చేయట్లేదు అని చెప్పి అనింది. అయితే నాకు కొంచెం వర్క్ ఉండే, ఈ స్కూల్ యూనిఫామ్స్కి సంబంధించి స్టిచ్చింగ్ వర్క్ అయితే వచ్చిందనమాట. అందుకని ఇంకా దాని మీదే ఎక్కువ ఫోకస్ ఉండే. సో దాని గురించే ఈరోజు స్పెషల్గా నేను వీడియో అయితే చేయడం జరిగిందనమాట. నాకు వచ్చిన యూనిఫామ్స్ ఆల్మోస్ట్ ఎండింగ్ స్టేజ్లో ఉన్నాయి. ఏంటంటే ఇంకొక 20 అయితే అయిపోయాయి. సో మొన్నటి వరకు అయితే నిక్కర్స్, పాయింట్స్ అవి కుట్టాను అనమాట. ఇది షర్ట్. సో ఈ విధంగా ఉంటుంది. జనరల్గా మోడల్ స్కూల్స్లో యూనిఫామ్స్ ఏ విధంగా ఉంటుందో అందరికీ తెలుసు. షర్ట్స్ కానీ పాయింట్ కానీ చాలా తక్కువ టైంలో అయిపోతుంది. నాకు పర్ డేకి ఎన్ని అంటే ఒక 10 to 15, అసలు ఎక్కువ రిస్క్ తీసుకుంటే 20 కూడా నేను కుట్టగలుగుతాను. కాకపోతే షర్ట్స్కి చాలా రిస్క్ అనిపించింది, ఎందుకంటే ఈ ఫ్రంట్ కాజా పట్టి వేయడము, వీటికి బార్డర్స్ వేయడము అండ్ హ్యాండ్స్కి బార్డర్స్ వేయడము, నెక్స్ట్ కాలర్ వేయడము, ఇది కొంచెం అంటే టైం ఎక్కువ తీసుకుంది అనమాట. రిస్క్ ఏం కాదు, కాకపోతే కాస్త టైం అనేది ఎక్కువ తీసుకుంది. 1 మంత్ నుంచి అసలు ఏం చేశాను అంటే మార్నింగ్ లేవగానే ఎట్లాగో ఇంట్లో పని ఉంటుంది కదా, సో ఇంటి పని అంతా ఫినిష్ చేసుకొని, మా చిన్నోడు కూడా స్కూల్కి వెళ్తుండు కాబట్టి కొంచెం హడావిడి అనేది ఇంకా ఎక్కువైంది. వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంకా ఇంట్లో అడపదడప బట్టలు అవి ఉంటాయి కదా, సో ఆ పనులంతా చేసేసుకునేసరికి ఆల్మోస్ట్ 10:30 11 అవుతుంది. ఆ 11కి కూర్చున్నానంటే నైట్ 7, 7:30 వరకు, మధ్య మధ్యలో లేసినా కానీ అంతవరకు కూడా ఒక 10-15 అవుతాయి అంతే. సో ఒక్క బ్లౌజ్కి అసలు ఏంటంటే నార్మల్ ప్లెయిన్ బ్లౌజ్కి అంటే ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క విధంగా తీసుకుంటారు డబ్బులు. కుడితే ఒక బ్లౌజ్కి 80, 100 అట్లా తీసుకుంటారు ప్లెయిన్ బ్లౌజ్కి. అదే లైనింగ్ బ్లౌజ్ అయితే 150 to 200, 250, 300 వరకు ఎంతైనా తీసుకుంటారు. సో ఒక యూనిఫామ్కి అంత అంటే 50 రూపీస్ అంట ఒక యూనిఫామ్కి. ఇవన్నీ కూడా మనకి గవర్నమెంట్ తరఫు నుంచి మనీ రావడం అయితే జరుగుతుందంట. ఒక 50 రూపీస్ అంటే టాప్కి అండ్ షర్ట్కి నిక్కర్కి రెండింటికి కలిపి 50 రూపీస్ అంటే చాలా తక్కువ కదా కాస్ట్. సో నేను ఆల్మోస్ట్ ఈ 1 మంత్లో 200 ఎబో కుట్టాను. ఎన్ని అనేది నేను అంటే ఎబో కౌంట్ చేయలేదు కానీ 200 అయితే కుట్టాను, కౌంట్ చేసుకొని రాసుకున్నాను అనమాట. సో ఈచ్ డ్రెస్కి 50 రూపీస్ అయితే ఈజీగా క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు, 10,000. ఇంకా మిగిలిన వాటికి కాకుండా నార్మల్గా 200 డ్రెస్సెస్కి 10,000 వేసుకోవచ్చు. బట్ అంత అంటే మార్నింగ్ నుంచి నైట్ వరకు కష్టపడి కుడితే అంతేనా ప్రతిఫలం అనిపించింది. అంటే నా ఫీలింగ్ అనే కాదు, ఇలా కుట్టుకునే వాళ్ళందరూ కూడా అంటే సగటు ఒక మహిళ అంటే మధ్యతరగతి మహిళ ఇంట్లో ఉండి పని చేసుకునే వాళ్ళకి అంత తక్కువన 10,000 అంటే ఈ కాలంలో అంత పెద్ద అమౌంట్ ఏం కాదు. జస్ట్ మనం బయటికి కూరగాయలకి వెళ్తేనే 400 అవుతాయి, మన ఇంటి వారి ఖర్చులకే బియ్యంతో సహా 4,000 to 5,000 అవుతాయి అంతే కదా. సో నాకైతే చాలా తక్కువగా అనిపించింది. అమౌంట్ తక్కువ అనిపిస్తే మరి మీరు ఎందుకు కుట్టారు, ఊరుకునే ఉండొచ్చు కదా అని మీరు అడగొచ్చు. సో ఎందుకు కుట్టాను అంటే నాకు చిన్న అబ్బాయి ఉన్నాడు కాబట్టి నాకు బయటికి వెళ్ళి వర్క్ చేసే వీలైతే లేదు. బయట స్కూల్స్లలో ట్రై చేశాను కానీ నాకు టైమింగ్స్ అనేవి సెట్ కాలేదు. ఇంకా వాడు డే మొత్తం స్కూల్లో ఉండట్లేదు, ఒక హాఫ్ డే అంటే ఒక 2-3 అవర్స్ మాత్రమే ఉంటాడు కాబట్టి మళ్ళీ ఇంటికి వచ్చేస్తే వాడిని నేనే చూసుకోవాలి కాబట్టి ఈ 2-3 ఇయర్స్ నాకు బయట ఏ వర్క్ కుదరదని అర్థమైపోయింది. సో యూట్యూబ్ మీద కూడా నాకు ఎక్కువ ఇంట్రెస్ట్ రావట్లేదు. Why because అనేది అది వేరే వీడియో చేస్తాను, ఇప్పుడు మళ్ళీ పెద్ద లాంగ్ అయిపోతుంది అనమాట వీడియో. అయితే నార్మల్గా ఇప్పుడు స్ట్రీట్కి ఒక టైలర్ సెంటర్ అయితే ఉంటుంది. ఇంట్లో ప్రతి ఒక్కరు ఎవరో ఒకరు టైలరింగ్ నేర్చుకుని ఉంటున్నారు. పైగా బొటిక్స్ ఇవన్నీ ఉండంగా కూడా మనకి పెద్ద వచ్చి బ్లౌజులు ఇచ్చే వాళ్ళంతా ఎవరు లేరు. ఇక్కడ కూడా నాకు ఎక్కువ పరిచయం ఏం లేరు. కాబట్టి వచ్చిన వర్క్ని ఎందుకు పడగొట్టుకోవడం, సో ఇవి కూడా మనకి ఒక జీవన భృతే కదా. సో ఇన్ని రోజులైతే ఏదో చదువుకుంటున్నాం, ఇప్పుడు ఖాళీగానే ఉన్నాం కదా, మళ్ళీ నెక్స్ట్ డిఎస్సి పడుతుంది అంటున్నారు. సో దానికి కూడా ఒక కన్ఫ్యూజన్, పోస్టులు లేవంటున్నారు, చదువుకోవాలా వద్దా, అంటే చాలా డైలమా అనమాట మైండ్లో. అందుకని చెప్పేసి వచ్చిన వర్క్ని ఎందుకు వెనుకకి పడగొట్టుకోవాలని చెప్పేసి స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ చేశాను. ఆల్మోస్ట్ అయిపోయింది, ఇంకొక 2 డేస్లో అయిపోతుంది. ఇంకా మనీ ఎన్ని రోజులు అవుతుందో రావడానికి తెలీదు, బట్ మనీ అయితే అంత వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నా. బట్ అది అంటే చాలా ఇది అన్యాయం, ఎందుకంటే ఒక డ్రెస్కి ఒక చిన్న బ్లౌజ్కే, అంటే చిన్న బ్లౌజ్ అని కాదు, అది కూడా కొంచెం రిస్కే, కాకపోతే బ్లౌజ్కే ఒక 100-200 చేసినప్పుడు ఒక యూనిఫామ్కి 50 రూపీస్ అనేది నాకు కరెక్ట్ అనిపించలేదు. ఇంకొక 100 లేకపోతే 120, 150 వరకు అట్లుంటే సాటిస్ఫైడ్గా ఉండేదేమో అని నా ఫీలింగ్ అనమాట. రోజు ఒక 10 to 15 maximum try చేసేదాన్ని, ఎందుకంటే నాకు ముగ్గురు బాబులు అందరికీ తెలుసు. ఇంకా నాకు 3 సిజేరియన్స్ అయినాయి, ఎక్కువ సేపు అసలు కూర్చోలేకపోయేదాన్ని. అంత కష్టమైనా కానీ కుట్టానంటే, ఎందుకంటే మనకు వచ్చిన ఆపర్చునిటీని ఎందుకు వదులుకోవాలని చెప్పేసి ఈ వీడియో అనమాట. అయితే చాలా తక్కువ దీనికి అమౌంట్. సో ఎవరైనా తెలిస్తే షేర్ చేయండి, సో పెంచడానికి ట్రై చేయండి. సో ఈ ఇయర్ అయితే అయిపోయింది నాకు తెలిసి. ఈ వర్క్ మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వస్తుంది అనుకుంటా మేబీ. సో అప్పుడైనా కాస్ట్ పెంచితే ఇలా కుట్టుకునే వాళ్ళకి కొంచెం యూస్ఫుల్గా ఉంటుంది, వాళ్ళకు కూడా కొంచెం మనీ ఎక్కువ ఎర్న్ అవుతుందని చెప్పేసి ఈ ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేయడం జరిగింది. సో మీ ఏరియాలో ఇలాంటి వర్క్ ఎవరైనా చేశారా, వాళ్ళకి ఎంత వర్త్ వచ్చింది తెలిస్తే కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Thank you.